Welcome to double seven T V, ప్రతి అక్షరం ప్రజాపక్షం. నా పేరు ఆరావళి. అనకాపల్లి జిల్లా గొలుగొండ మండలం కసిమి పంచాయతీ శివారు వడపర్తి గ్రామ పరిసర ప్రాంతాల ఆరాధ్య దేవుడు శ్రీ పెద్దదేముడు బాబులు పండుగను అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. మహిళలు ఉదయం నుంచి గ్రామ పురవీధుల మీదుగా స్వామివారికి నైవేద్యాలతో పలు సాంస్కృతిక కార్యక్రమాలు నడుమ ఊరేగిస్తూ స్వామివారిని దర్శించుకున్నారు. అనంతరం ధూప దీప నైవేద్యాల సమర్పించుకుని ఆశీస్సులు పొందారు. పెద్దల సహకారంతో భారీ అన్న సమారాధన ప్రసాదన సేకరించడమే కాకుండా కుటుంబ సమేతంగా వనభోజనాలు చేశారు. కోలాటం, బాణాసంచా, పలు సాంస్కృతిక కార్యక్రమాలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. గ్రామ పెద్దల సహకారంతో ఈ కార్యక్రమాలతో అంగరంగ వైభవంగా నిర్వహించారు.
చెప్పనా? నా పేరు ఈర శ్రీనివాస్, మాది గొలుగొండ మండలం వడపర్తి కసీం పంచాయతీ కసీం పంచాయతీ సర్పంచ్, వడపర్తి గ్రామం.
కసిం పంచాయతీ. నేను చెప్పకూడదు.
మరి ప్రతి సంవత్సరం మా కుల దేవుడు ఆనవాయితీగా ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ పెద్దడు బాబు పండగ ఎంతో ఘనంగా అన్న సంతర్పణలతో జరుపుకోవడం అనేది జరుగుతుంది. మరి చుట్టుపక్కల విలేజ్ల నుంచి భారీ ఎత్తున భక్తులు రావడం జరగడం జరుగుతుంది. అదేవిధంగా ప్రతి సంవత్సరం కూడా అన్న సంతర్పణ ప్రసాదం స్వీకరించి మరి ఎప్పుడు చల్లగా ఈ పెద్దడు బాబు ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి రైతులు అందరూ కూడా వచ్చి మొక్కులు తీర్చుకొని ఎక్కడెక్కడ నుండో మరి కోళ్ళు కానీ మేకపోతులు కానీ వేసుకొని మొక్కులు తీర్చుకొని అన్నీ కూడా దేవుడి దీవెనలతో చాలా సుఖ సంతోషాలు ఆరోగ్య ఆరో ఆరోగ్యంతో ఉంటున్నామనే ఉద్దేశంతో ప్రతి సంవత్సరం కూడా మరి ఇక్కడికి వచ్చి మే నెలలో ఎండింగ్లో ప్రతి సంవత్సరం ఇక్కడ మొక్కులు తీర్చుకోవడం అనేది జరుగుతుంది. అదేవిధంగా చుట్టుపక్కల ప్రతి ఒక్కరికి కూడా వచ్చి దర్శనం చేసుకొని మామూలుగా వెళ్ళిపోకుండా అన్న సంతర్పణ అనేది కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ యొక్క పెద్దడు బాబుని ప్రపంచవ్యాప్తంగా చుట్టుపక్కల అంద అందరికీ తెలియ తెలిసే విధంగా మరి ఈరోజు చెప్పడం జరుగుతుంది. ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి, భక్తులకి, ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
డబల్ సెవెన్ టీవీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.